హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇలా పెరుగు వడలంటే అందరికీ ఇష్టం కదండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో తెలపండి. మాకైతే చాలా బాగా ఇష్టం. ఇవాళ మా వారు అడిగారు చేసి పెట్టమని, అందుకని మా చెల్లెల వాళ్ళు అందరూ ఊరికి వెళ్తున్నారు, అందుకని చేద్దామని చేశానన్నమాట. చాలా టేస్ట్గా వచ్చినాయి. నేను ఎప్పుడైనా సరే గారెలకి సగం పొట్టుపప్పు సగం మినపగుళ్ళు పోస్తానండి. అప్పుడు టేస్ట్ మనకి చాలా బాగుంటుంది. మొత్తం పొట్టుపప్పు పోసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. కానీ ఎక్కువ కడగాల్సిన పని ఉండదు, అందుకని సగం అవి సగం ఇవి పోస్తాను. శుభ్రంగా కడిగేసుకొని ఇలా గ్రైండర్లో వేసేసుకొని, దీనికి వాటర్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి, దాదాపుగా పడదు. మనం సాల్ట్ వేసేస్తే ఫస్ట్ ఇంకా అదే సరిపోతుంది. చూసుకొని మనం కొద్దిగా వాటర్ చల్లుకుంటే చల్లుకోవచ్చు. మనకి గారె అనేది ఎలా తీయటానికి వీలవుతుందో అలా గట్టిగా పిండి తీసుకోవాలి. నెక్స్ట్ పెరుగు వడలు కదండి, దానికి సంబంధించి పెరుగులోకి పచ్చిమిరపకాయలు, ఆవాలు, ఉప్పు మిక్సీ వేసుకోవాలి. అలాగే తీసిన గారె పిండిలో నెక్స్ట్ జీలకర్ర వేసేసాను. దీంట్లో కూడా కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది పెరుగండి. మనకి పెరుగు మనం ఎన్ని వడలు దానిలో వేస్తున్నామో దాన్ని బట్టి అందరికీ కావాలి కాబట్టి నేను రెండు ప్యాకెట్లు వేసాను అనమాట. దాంట్లోనే ఈ పచ్చిమిరపకాయలు మనం అంతా పేస్ట్ చేసాం కదా, అది కూడా వాటర్ కలిపి దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం పల్చగానే వేసుకోవాలి. దాంట్లోకి తిరగమత పెట్టుకోవాలండి. నూనెలో ఆవాలు, మెంతు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఇంగువ వేసేసి దీంట్లో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఇట్లా చూసారు కదా, ఇలా పల్చగా దోశ పిండిలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా గారెలు వేసుకోవటం అందరికీ వచ్చు కదండి. ఇట్లా పాల ప్యాకెట్ మీద ఏదో ఒక ప్యాకెట్ మీద లేకపోతే ఇస్తరాకు పైన ఇట్లా చేసుకొని వేసేస్తే మనకి నీట్గా వచ్చేస్తాయి. ఆయిల్ ఆల్రెడీ కాగబెట్టుకున్నాం కాబట్టి నేను వేసేసాను. చూడండి చాలా చక్కగా వచ్చినాయి. ఇవి మనం మామూలుగా తినటానికి తీసుకునే దానికన్నా కూడా కొద్దిగా ఎర్రగా తీసుకోవాలి, పెరుగులో వేస్తాం కాబట్టి. అది నానేసరికి మనకి మామూలు కలర్కి వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం ఎరుపు రానిచ్చుకొని తీస్తే మనకి తినటానికి చాలా బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే కొంచెం పచ్చి నానేసరికి మనకి పచ్చి ఫ్లేవర్ అనిపిస్తుంది. అందుకని కొంచెం ఎర్రడాలుగా తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇంకా కొంచెం ఎర్రగా వచ్చేటట్టుగా తీస్తున్నాను. ఇదిగో చూసారా, ఈ కలర్కి వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి మనం తయారు చేసి పెట్టుకున్న పెరుగు దాంట్లోకి వేసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్ పెరుగు వడ చేసుకోవటం. మీరు కావాలంటే కొంచెం అల్లము, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం కారంగా ఉంది వద్దన్నారు, అందుకని పచ్చిమిరపకాయల వరకే వేసాను, అల్లం వేయలేదు.
చూసారా, కలర్ఫుల్గా భలే ఉంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు ఆపుకోలేము, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎట్లా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలపండి. ఇగో చూసారా, ఇంతేనండి. కొంచెం సేపటికి వెంటనే నానిపోతే మనం వేడి వేడిగా వేయాలండి ఎప్పుడైనా సరే. అట్లా ఇలా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు మనం ఇది ఒక కప్లోకి తీసి పెట్టుకొని తినేసేయటమే అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళల్లో కూడా మనకి పం ఇది పెడుతుంటారు కదా, ఇట్లా కప్పుల్లో పెట్టి ఇచ్చేస్తుంటారు, చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళు ఏంటంటే ఇంకా పల్చగా చేస్తారనమాట, వాటర్ ఎక్కువగా. కానీ మనం ఇంట్లో మన చేతులతో మనం చేసుకునేది కాబట్టి మరీ అంత పల్చగా వద్దు. ఇదిగో చూసారా, చిక్కబడిపోయింది. అట్లా పెరుగు కూడా దాని మీద వేసుకొని తింటే దాని టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది, సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.